ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ అస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. మరి మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడొచ్చు. పుల్లెల సత్యనారాయణ టైప్ చేయండి యూట్యూబ్లో, మా వీడియోస్ వస్తాయి. అనేకమైన వీడియోస్ పెట్టాం. మా కార్యక్రమాన్ని సౌహృదయంతో 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరూ షేర్ చేస్తారని కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించే బాధ్యత అంతా మీదే. మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి వారం. అంటే మానసికమైన ప్రశాంతత ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు చక్కగా యోగిస్తాయి. అలాగనే ఆర్థికమైనటువంటి పుష్టి ఏర్పడుతుంది. కాస్త పాత బకాయిలు వసూలు అవుతాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు వార ప్రారంభంలోనే తీసుకుంటారు. వారాంతం కాస్త అకాల భోజనము, శ్రమ ఉండొచ్చు. ముఖ్యుల్ని కలుసుకుని వారితో మీ యొక్క అభిప్రాయాల్ని పంచుకునేటువంటి వారం ఇది. ఉద్యోగపరంగా చూస్తే ఇబ్బందులు లేవు, ఆర్థిక ప్రోత్సాహం ఉన్నది. రాజకీయ పరంగా చూస్తే అనుకూలమైన వాతావరణమే కనపడుతోంది. వృత్తుల వారికి కూడా కాస్త ఆర్థిక పుష్టి, అనుకున్నటువంటి కార్యక్రమాలు సక్రమంగా పూర్తి చేయడం, ఈ వారం అంతా కూడా చాలా సాఫీగా వెళ్ళిపోయేటువంటి వారంగానే కనపడుతోంది. అయితే వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు కానీ, వివాదమయంగా ఉండేటువంటి వ్యక్తులతో కానీ, హామీలు కానీ, మధ్యవర్తిత్వం కానీ ఈ రాశివారు ప్రస్తుతం అసలు చేయకూడదు. అటువంటి విషయాల్లో మరింత శ్రద్ధగా ఉండండి. మిగిలినటువంటి విషయాలన్నీ కూడా ఈ రాశి వారికి వారం విజయవంతంగా, అనుకూలంగా, చక్కగా ఉన్నాయి. ఉద్యోగపరంగా అవని, రాజకీయ పరంగా అవని, వృత్తుల పరంగా అవని చాలా ప్రోత్సాహకరంగానే ఉంది. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉన్నాయి. అలాగే మహిళలు కూడా ఉత్సాహంగా ఉంటారు. విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగా చూస్తే వార ప్రారంభం నుంచి గురువారం వరకు మంచి వ్యాపారం సాగేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఈ రాశి వారి సంఖ్యలో ఈ వారం 7 నెంబర్ చూడండి. రంగుల్లో తెలుపు రంగు వాడండి. ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామిని ఈ వారం బాగా పూజించండి, బాగా కలిసి వస్తుంది.
వృషభ రాశి నూతనమైనటువంటి విషయాల మీద ఎక్కువగా దృష్టి పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. దూరం నుండి శుభవార్తలు వస్తాయి. వివాహాది ప్రయత్నాలు లాంటివి ముందు కొనసాగుతాయి. ఆర్థిక నిర్ణయాలు చక్కని నిర్ణయాలు తీసుకుంటారు. కాస్త పాత బకాయిలు వసూలు అవ్వడం ఉంటుంది. మంచి నిర్ణయాలతో ముందుకు పెడతారు. వార ప్రారంభంలో సామాన్యంగా కనపడినా క్రమేపీ మంచి పుష్టి అనేది, అంటే అన్నింటా విజయం సాధించడం అనేది ఉంటుంది. పలువురి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఉద్యోగపరంగా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. రాజకీయ పరంగా కూడా మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. వృత్తుల విషయంలో కొన్ని రకాల ఇబ్బందులున్నా అవి తప్పుతాయి. మీకు ఆర్థికంగా రావాల్సినటువంటి సొమ్ములు రావడానికి అవకాశాలు కనపడుతున్నాయి. వ్యాపార పరంగా చూస్తే వార ప్రారంభం నుంచి మంచి వ్యాపారం సాగుతుంది. అంటే గురువారం వరకు మంచి బ్రహ్మాండంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి మరి సంఖ్యల్లో 8 సంఖ్య చూడండి. వారాల్లో గురువారం బాగా పూజించండి. శివారాధన ఎక్కువ చేయండి. రంగుల్లో గ్రీన్ కలర్ ఈ వారం వాడండి, చాలా బాగుంటుంది. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి బుధవారం నుండి చాలా అనుకూలంగా ఉంది. వార ప్రారంభంలో ఆరోగ్య సూత్రాలను పాటించాలి. అజీర్ణ సంబంధమైన వ్యాధులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ కొద్దిగా కొంచెం ఆరోగ్య సూత్రాలను పాటిస్తే వార ప్రారంభం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వార మధ్యలో వ్యయం ఎక్కువగా ఉంది. వారాంతం చాలా సాఫీగా చక్కగా ఉత్సాహంగా గడిపేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఆదాయం ఎక్కువగా ఖర్చు అయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కాస్త వార ప్రారంభంలో ఆరోగ్య సూత్రాలు మనం పాటించాలి. ఇంకా మిగిలినటువంటి పనులు సాఫీగా ఈ వారం చక్కగా కొనసాగుతాయి. అంటే ఉద్యోగపరంగా చూసినా, రాజకీయ పరంగా చూసినా, వృత్తుల వారికి అందరికీ కూడా అనుకూలమైన వాతావరణమే ఉన్నది. అయితే చిన్న చిన్న ఆటంకాలు, స్వల్పమైన సమస్యలు ఉంటాయి. వాటిని చక్కగా అధిగమిస్తారు. అయితే ఈ రాశి వారికి మనకి వ్యాపార పరంగా చూస్తే మంచి అభివృద్ధి ఉంది. వ్యాపార పరంగా గతం కంటే ఈసారి వ్యాపారం బ్రహ్మాండంగా చేసే అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్, వస్త్ర, గృహోపకరణాలు, అలాగే సంచార వ్యాపారస్తులు, ఫైనాన్స్ వ్యాపారస్తులకి చాలా చక్కగా యోగిస్తుంది. లోహ, యంత్ర, వాహన వారికి మిశ్రమంగా కనబడుతోంది. రియల్ ఎస్టేట్, అలాగనే మీరు షేర్స్ వారికి పర్వాలేదు, అది మిశ్రమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అయినా ఉన్నప్పటికీ కాస్త ఇదివరకంటే బెటర్గానే ఉంటుంది. అయితే ఈ రాశివారు వారాల్లో శనివారం చేయాలి. సంఖ్యల్లో 6 నెంబర్ ఎక్కువగా వాడండి. గ్రీన్ కలర్ ఎక్కువగా ధరించండి. మానసికమైన ప్రశాంతత లభిస్తుంది.
కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఆత్మస్థైర్యం, మానసికమైన ప్రశాంతత బ్రహ్మాండంగా ఉంటాయి. ఈ వారం ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఎంచేతంటే మీకు ఎంత ఆదాయం వచ్చిందో అంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎక్కువగా మిగిలేటువంటి అవకాశం అయితే లేదు. అంచేత ఈ రాశి వారు తప్పనిసరిగా కొంతకాలం ఆర్థిక ప్రణాళికలు 4-3 నెలలు పాటించవలసిన పరిస్థితి అయితే ఉంది. దేనికి ఖర్చు అయిపోతున్నాయా అంటే కుటుంబానికి, సంతానానికి, అలాగనే బంధుమిత్రులకి ఏదో రకంగా ఖర్చు వస్తూ ఉంటుంది. ఆ ఆదాయం సరిపోవడం జరుగుతూ ఉంటుంది. అంచేత అటువంటి విషయాల్లో మరింత శ్రద్ధ పెట్టుకోవడం అనేది అవసరం. ఉద్యోగపరంగా చూస్తే ప్రశంసలు అందుకుంటారు. స్థానచలనం, పదోన్నతితో కూడిన స్థానచలనానికి అవకాశాలు ఉన్నాయి, లేదా సీటు మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా ఏదో కాస్త ఉద్యోగం వచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తే వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. రాజకీయ పరంగా కూడా దగ్గర పెద్దలను కలుసుకోవడం జరుగుతుంది. వృత్తుల పరంగా చూస్తే ఆర్థిక పుష్టి అంతంత మాత్రం ఉన్న కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. ఇంకా వ్యాపార పరంగా చూస్తే వార ప్రారంభం నుంచి గురువారం వరకు మంచి వ్యాపారం జరుగుతుంది అన్ని రంగాల వారికి. దాంట్లో ఎలక్ట్రానిక్సు, అలాగనే జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, చిన్న చిన్న చేతివృత్తి పనుల వారు, సంచార వ్యాపారస్తులు, వీళ్ళందరికీ కూడా బాగానే ఉంటుంది. ఈ రాశి వారి సంఖ్యల్లో 2 నెంబర్ వాడండి. రంగుల్లో తెలుపు రంగు వాడండి. శివారాధన ఎక్కువ చేయండి, బాగా కలిసి వస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం గత వారం కంటే ఈ వారం చాలా చూస్తే చాలా అనుకూలంగా ఉంది. అంటే మానసికమైన ప్రశాంతతతో ముందుకు పెడతారు. ఆర్థిక వ్యవహారాల్లో పుష్టి, అలాగే సంతానపరమైన సుఖం, బంధుమిత్రుల యొక్క కలయికలు, కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, చక్కని ప్రోత్సాహం ఈ వారం మీకు లభిస్తుంది. నూతనమైనటువంటి ప్రయత్నాల యందు కూడా ఆసక్తి పెరుగుతుంది. అలాగే ఇతరుల యొక్క సహాయ సహకారాలతో పాటు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. క్రయ విక్రయాదులు బాగా లాభిస్తాయి. ఆర్థిక సర్దుబాట్లు బాగుంటాయి. అంటే ఊహించిన దానికంటే మీకు యోగించేటువంటి అవకాశం ఉన్నది. అది అంచేత మన యొక్క ప్రయత్నాన్ని ముమ్మరం చేయడం, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళడం, అవసరమైతే ఇతరుల యొక్క సహాయ సహకారాలు తీసుకుని ముందుకు వెడితే మనం ఈ వారం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతాం. అది ఉద్యోగపరంగా అవని, రాజకీయ పరంగా, వృత్తుల విషయాలు అవని, అలాగే విద్యాపరంగా, వ్యాపార పరంగా కూడా మంచి అభివృద్ధి ఉంది. వ్యాపారస్తులకు కూడా గురువారం వరకు మంచి లాభాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారికి వారం విజయవంతమైన వారం, ప్రశంసలు అందుకునేటువంటి వారం, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా ఉంటుంది. ఈ రాశి వారి సంఖ్యల్లో 1 నెంబర్ ఎక్కువగా వాడండి. రంగుల్లో ఈ వారం తెలుపు రంగు ఎక్కువగా వాడండి. సూర్య ఆరాధన, సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది.
కన్యారాశి వారికి అతి ఉత్సాహమైనటువంటి వారంగా చెప్పారు. ఆర్థిక వ్యవహారాలు అవని, అలాగే సంతానపరమైన విషయాలు, బంధుమిత్రుల విషయాలు, ఈ విషయాలన్నీ కూడా ఈ వారం యోగిస్తాయి. అయితే ప్రభుత్వ సంబంధమైన అనుమతులు, ప్రభుత్వ సంబంధమైన వ్యాపారాదులు ఇవి కొద్దిగా ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా కోర్టు వ్యవహారాలు కూడా వాయిదా పడతాయి. అయితే ఈ కన్యారాశి వారికి మనకి పలువురు యొక్క ప్రశంసలను అందుకుంటారు. మీరు చేసే పనికి ఈ వారం చక్కని గుర్తింపు మీకు లభిస్తుంది. అయితే పని ఎక్కువ ఉంటుంది, శ్రమ కూడా ఎక్కువ ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఈ వారం. అలాగే దూరం నుండి శుభవార్తలు అందుతాయి. కాస్త మానసికమైన ప్రశాంత వాతావరణం ఈ వారం ఏర్పడుతుంది. మరి ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి ఉన్నది. రాజకీయ నాయకులకైతే సభలు సమావేశాలు వాయిదా పడతాయి. వృత్తులు వారికి ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. విద్యార్థులకు కాస్త వినాయకుడిని బాగా పూజించాలి. అలాగే వ్యాపార పరంగా చూస్తే వార ప్రారంభం గురువారం వరకు కూడా మంచి వ్యాపారాలు సాగుతాయి. ఎలక్ట్రానిక్స్ వారికి యావరేజ్గా ఉంది. ఫైనాన్స్ వారికి కూడా యావరేజ్గా ఉంది. మిగిలిన రంగాల వారికి బాగుంది. లోహ, యంత్ర, వాహన, గృహోపకరణాలు ఇటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ వారం అనుకూలంగా ఉంది. చక్కని వ్యాపారం జరుగుతుంది. చక్కని ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. కాస్త ఉత్సాహంగానే ముందుకెళ్ళేటువంటి వారం. సంఖ్యల్లో 3 నెంబర్ ఎక్కువగా వాడండి. అలాగే 5 నెంబర్ కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఆకుపచ్చ రంగును ఎక్కువగా ధరించండి. శివారాధన చెయ్యండి. తులారాశి. ఈ తులారాశి వారికి ఆత్మస్థైర్యం ఉంటుంది బ్రహ్మాండంగా. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. వార ప్రారంభంలో వివాదాలు, గొడవలు, వాళ్ళతో మాట్లాడడం, వీళ్ళతో మాట్లాడడం, వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో అన్నారు అనేటువంటి విషయాలు కొన్ని తెర మీదకి రావచ్చు. అవన్నీ పక్కన పెట్టి మీరు ముందుకు వెళ్ళాలి. అవన్నీ ఇంపార్టెంట్గా ఏది చూసుకోకూడదు. చిన్న చిన్న అవాంతరాలు ఉంటాయి, తప్పు ఉన్నా సరే మీరు ముందుకెడితే తప్పకుండా విజయం సాధిస్తారు. విజయం మీ వైపు ఉంటుంది. ఎంతమంది ఏమన్నా కూడా విజయం మీ వైపు ఉంటుంది కాబట్టి ఏమీ పట్టించుకోకూడదు. వివాదాలకు వెళ్ళకండి, అనవసరం చిన్న చిన్న వ్యవహారాలకి వెళ్ళకండి, దూరంగా ఉండండి. ఉద్యోగపరంగా మంచి ప్రఖ్యాతులు పెరుగుతాయి, డబ్బు కూడా పెరుగుతుంది ఆర్థికంగా. అలాగే రాజకీయ పరంగా కూడా మీకు మంచి ఆహ్వానాలు అందుకుంటారు, చికాకు తగ్గుతుంది. అంటే లేనిపోని అపోహలు కొన్ని తగ్గుతాయి. వృత్తుల వారికి ప్రభుత్వ సంబంధమైన అనుమతులు కానీ లేదా చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే ఆ సమస్యలు ఈ వారం పరిష్కార మార్గం దొరకడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా విద్యాపరంగా చాలా అనుకూలంగా ఉంది. అలాగే వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే కూడా వార ప్రారంభం నుంచి మంచి వ్యాపారాలు జరుగుతాయి. ముఖ్యంగా ఎలక్ట్రానిక్సు, గృహోపకరణాలు, వస్త్ర, ఫైనాన్సు, జనరల్ కిరాణా, మెడికల్ మొదలుగా కలిగిన వారికి, అలాగే షేర్సు, IT రంగం వారికి ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఈ రాశి వారికి సంఖ్యల్లో 6 నెంబర్ ఎక్కువగా వాడండి. రంగుల్లో గ్రీన్ కలర్ వాడండి. శనివారం నియమం బాగా పెట్టుకోండి, బాగా కలిసి వస్తుంది. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా బాగానే ఉంటుంది, అన్నింటా విజయం సాధించగలుగుతారు. కానీ పని భారము, ఒత్తిళ్ళు పెరుగుతాయి. లేనిపోయినటువంటి పని భారం పెరుగుతుంది, ఒత్తిళ్ళు పెరుగుతాయి, ప్రతి పని యందు శ్రద్ధ పెరుగుతుంది, ఆలోచనలు కూడా పెరుగుతాయి. మనం ఎలా చేయగలం, ఏం చేయగలం అనుకుంటారు, చేసేయగలరు. కానీ ఇటువంటి చిన్న చిన్న అవాంతరాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చిన్న చిన్న మాట పట్టింపులు కూడా ఉంటాయి. అటువంటి వాటిని కూడా మనం ఈ వారం పక్కన పెట్టాలి. దృష్టితో వెళ్ళినట్లయితే తప్పకుండా విజయం సాధిస్తారు. దైవం బలము సంపూర్ణంగా ఉంది. పెద్దల యొక్క ఆశీస్సులు కూడా ఉన్నాయి. ఉద్యోగపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చినా పరిష్కారం అవుతాయి. రాజకీయ పరంగా కూడా మాట పట్టింపులు వచ్చినా కూడా పరిష్కారం అవుతాయి. అలాగే వృత్తుల వారికి కూడా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. అలాగే వ్యాపార పరంగా చూస్తే అన్ని రాశుల వారికి ఈ రాశి వారికి శుక్రవారం వరకు మంచి వ్యాపారం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాస్త ఆర్థిక లావాదేవీలు ఉంటాయి. అయితే ఈ రాశి వారికి ఎంత వ్యాపారం చేయినా ఏం చేసినా ఆదాయానికి తగినటువంటి ఖర్చు కూడా కనపడడం చేత ఈ రాశి వారికి ఆర్థిక ప్రణాళిక అనేది చాలా అవసరం. అంచేతనే శివారాధన చేయాలి, శివ స్తోత్రాలు చేయాలి, గురువార నియమం పాటించాలి, సంఖ్యల్లో 7 నెంబర్ వాడాలి. ధనుర్రాశి. ధనుర్రాశి వారి యొక్క ఆలోచనలు చాలా సక్రమంగా ఉంటాయి. ఈ వారం చక్క అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అంటే వార ప్రారంభంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగనే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో కూడా మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ సమస్యలు ఏమైనా చిన్న చిన్న ఉన్నట్లయితే ఆ సమస్యల పరిష్కార మార్గం ఎలాగా, మనం ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి నిర్ణయాలు కూడా జరుగుతాయి. వారాంతం కాస్త ఇటు అటు ఉన్న వార ప్రారంభంలో, వారం మధ్యలో కూడా మంచి నిర్ణయాలతో ముందుకు పెడతారు. ఆర్థికంగా అయితే ఈ వారం ఇబ్బంది ఉండదు.
అలాగనే ఆర్థిక సర్దుబాట్లు మీరు ఇవ్వాల్సిన బాకీలు ఉంటే ఇవ్వడం జరుగుతుంది. మీకు రావాల్సినటువంటి కూడా ఈ వారం రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే కాస్త సహనము, ఓర్పు, నిదానము ఈ రాశి వారికి అవసరం. ఎంచేతంటే మరి ద్వితీయంలో శని, తృతీయంలో గురుడు, జన్మంలో మరి రవి, ఇటువంటి గ్రహాల యొక్క సంపుటి వల్ల మనకి కొంచెం ఇబ్బందికరంగా అనిపించినా మనం విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎంచేతంటే రాశివారికి మిగిలిన గ్రహాల యొక్క అనుకూలత, దైవబలము, మనం చేసేటువంటి పుణ్యము మనల్ని రక్షిస్తూ ఉంటాయి. ఆ విధంగా మనం మానసికమైన ధైర్యంతో ముందుకు వెళ్ళవలసినటువంటి వారం. అలాగే ముఖ్యులను కలుసుకుంటారు, బంధుమిత్రుల యొక్క కలయిక ఉంటుంది వారాంతం. మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. ఆటంకాలు అనేవి తప్పు, వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళవలసిందే. ఉద్యోగపరంగా కూడా ఈ విధంగానే ఉంటుంది. రాజకీయ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తుల వారి విషయానికి వచ్చేటప్పటికి వృత్తుల్లో మంచి అభివృద్ధి ఉంది. వ్యాపార పరంగా చూస్తే వార ప్రారంభం నుంచి గురువారం వరకు కాస్త గతం కంటే ఈ వారం అనుకూలంగానే ఉంది. అయితే ఫైనాన్స్ వ్యాపారము, లోహ, యంత్ర, వాహన వారికి, ఎలక్ట్రానిక్స్ వారికి మిశ్రమంగా కనబడుతోంది. మిగిలిన వ్యాపారస్తులకి కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది. ఈ రాశి వారు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్రం చదవండి, శివాలయానికి వెళ్ళండి. సంఖ్యల్లో 3 నెంబర్ ఎక్కువగా వాడండి. రంగుల్లో గోల్డ్ కలర్ కానీ ఎరుపు రంగు కానీ వాడండి. వాడితే మరింత ప్రయోజనం ఉంటుంది. మకర రాశి. ఈ మకర రాశి వారికి అదృష్టం కలిసి వస్తుందన్నట్లుగా మీ యొక్క క్రమంగా బ్రహ్మాండమైనటువంటి వారం, అంటే శుభకాలం అనేది నడుస్తోంది. మీరు అనుకునేటువంటి పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. సంతానపరమైన సమస్యలు తగ్గుతాయి, ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. అలాగే నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. కాస్త ఈ వారం ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా చూస్తే ఆర్థిక పుష్టి, అలాగనే మీకు సమస్యలు ముఖ్యంగా తగ్గుతాయి. రాజకీయ పరంగా చూస్తే దూర ప్రయాణాలు ఉంటాయి. ముఖ్యులను కలుసుకోవడం అయితే వార ప్రారంభంలో ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇంకా వృత్తుల వారికి ఆర్థిక పుష్టి అనేది, ఆర్థిక సర్దుబాట్లు ఈ వారం జరుగుతాయి. అయితే వృత్తుల్లో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారో అవి మాత్రం వాయిదా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల వరకునే అనుకూలత ఉంటుంది, కానీ వృత్తుల్లో తీసుకునే నిర్ణయాలు కానీ, వృత్తుల వల్ల వచ్చేటువంటి సమస్యలు కానీ అవి వాయిదా పడే అవకాశం ఉన్నాయి. విద్యాపరంగా అనుకూలత ఉంది.
వ్యాపార పరంగా చూస్తే శుక్రవారం వరకు కూడా మంచి వ్యాపారం సాగే అవకాశాలు ఉన్నాయి. గత 4 వారాల కంటే ఈ వారం చాలా అనుకూలత ఉన్నది. అయితే ఈ వారంలో ఎలక్ట్రానిక్స్ వస్తువుల వారికి మాత్రం అనుకూలంగా లేదు. వస్త్ర, గృహోపకరణాలు, లోహ, యంత్ర, వాహన, ఫైనాన్స్ వ్యాపారం వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంది. సంఖ్యల్లో ఈ వారం 5 నెంబర్ వాడండి. రంగుల్లో గ్రీన్ కలర్ వాడండి. శనివారం నియమం పెట్టుకోండి. రోజు శని స్తోత్రం చదువుకోండి, ఇంకా బాగా కలిసి వస్తుంది. కుంభరాశి వారికి చిన్న చిన్న సమస్యలు, చికాకులు ఉన్న అన్నిటినీ చక్కగా అధిగమించేటువంటి వారం, విజయవంతమైన వారం. ఆర్థిక వ్యవహారాలే కాదు, అలాగే పబ్లిక్ రిలేషన్సు, ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు, బ్యాంకు సంబంధమైన వ్యవహారాలు, ఇటువంటి విషయాలన్నీ కూడా మీకు ఈ వారం బాగా బ్రహ్మాండంగా యోగిస్తాయి. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. మీరు అనుకున్నట్లుగా చక్కగా పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. చిన్న చిన్న ఆటంకాలు అనేవి ఈ రాశి వారికి తప్పవు కొంతకాలం పాటు. ఈ వారం కూడా అలాగే ఉంటాయి. ఒక పని 2-3 సార్లు చేయవలసి వస్తుంది, అంతకన్నా ఏం కాదు. మనం తప్పకుండా క్రమశిక్షణతో, శ్రద్ధతో, నియమంతో చేస్తే మీ దైవ బలం ఉండడం చేత మీకు తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. ఉద్యోగపరంగా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే రాజకీయ పరంగా ముఖ్యుల్ని, పెద్దల్ని కలుసుకుంటారు. మీరు చాలా కాలం జరుపుకుంటారు, కలుసుకోలేని వాళ్ళు కలుసుకుంటారు. అలాగే వృత్తుల వారికి కూడా 10 మందితో పరిచయం ఏర్పడుతుంది. వ్యాపార పరంగా చూస్తే మంచి వ్యాపారం కొనసాగుతుంది ఈ వారం. ఆర్థిక లావాదేవీలు చక్కగా ఉంటాయి. అయితే మిగులు అనేది కనపడకపోవచ్చు, ఇబ్బంది అయితే మాత్రం ఈ వారం రాదు. ఈ రాశి వారి సంఖ్యల్లో మరి 8 నెంబర్ వాడండి. కలర్స్లో లైట్ బ్లూ వాడండి. శనివారం నియమం పెట్టుకోండి. రోజు హనుమాన్ చాలీసా పఠించండి. శని స్తోత్రాన్ని కూడా పఠించండి. మీనరాశి వారికి చాలా ప్రశాంతమైన వారం ఈ వారం. అంటే చక్కగా సాఫీగా బ్రహ్మాండంగా కొనసాగిపోతుంది. ఆర్థిక వ్యవహారాల్లో మాత్రమే జాగ్రత్తలు చూసుకోవాలి. చాలీ చాలని డబ్బు లేదా వచ్చిన డబ్బు సరిపోకపోవడం, ఇలా ఆర్థిక వ్యవహారాలు మాత్రం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటాయి. అయితే ఉద్యోగపరంగా మంచి ప్రతిష్ట ఉంటుంది. రాజకీయ పరంగా కూడా గుర్తింపు ఉంటుంది. మరి వృత్తుల వారికి కూడా వారి యొక్క వృత్తుల్లో పేరు ప్రఖ్యాతలు వస్తాయి. విజయవంతమైన వారమే, కానీ ఆర్థికంగా మాత్రం మీకు వచ్చిన డబ్బు మాత్రం అయిపోతుంది, పెద్దగా ఎక్కువ మిగిలేటువంటి వారం మాత్రం కాదు అనే విషయాన్ని గుర్తించుకుని ఆర్థిక వ్యవహారాల్లో తగిన శ్రద్ధ తీసుకోవాలి. ఏదో ఊహించుకుంటారు అలా వస్తుందని, అలా రాకపోవచ్చు ఈ వారం. ఇంకా రెండవది, వ్యాపారాత్మకంగా కూడా చూసినా మంచి వ్యాపారం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ అవ్వచ్చు, ఫైనాన్సు, జనరల్, లోహ, యంత్ర, వాహన వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలా మొత్తం మీద చూసుకున్నట్లయితే IT రంగం, షేర్స్ వారు, అలాగే రియల్ ఎస్టేట్ వారు ఏదో కాస్త బెటర్ ఆపర్చునిటీస్ అవకాశాలు ఉంటాయి.
ఆర్థికంగా సర్దుబాట్లు అయితే జరుగుతాయి. ఈ వారం సాఫీగా వెళ్ళిపోయేటువంటి వారంగా చెప్పబడింది. సంఖ్యల్లో 7 నంబర్ వాడండి, రంగుల్లో గోల్డ్ కలర్ వాడండి, ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. మరొకసారి మీకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా కార్యక్రమాన్ని 10 మందికి తెలియజేయడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని, అలాగే లైక్ చేస్తారని, ఆదరిస్తారని చెప్పి కోరుకుంటూ మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ అందరూ కూడా అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాదులతో ఉండాలి సంక్రాంతి అని చెప్పి కోరుకుంటూ మనం సర్వే జన సుఖినో భవంతు. మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. స్వస్తి.